నీ కళ్ళ బండి దుమ్ము అయింది నాదా. నీ కళ్ళకున్న చెప్పుల బండికి నీ తోలుగల ముందర పెట్టవే నాదా. ఓరి కుడి పదము గరిగల కుడి పదము గరిగల
అమ్మా కడగవమ్మా.
అది కుడి కుళ్ళకు దువ్వెన. ఓ నాదా, రోజాన రోజా ఊరికాడ ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇప్పటికి 12 12 24 ఏళ్ళు అవుతుంది నాదా.
అరే
నీ కళ్ళు కడగబట్టి, నీ కళ్ళు కడగబట్టి 24 ఏళ్ళు అవుతుంది. నేను తెల్లనాకపోతు నాక కలుగుతా, నీ కళ్ళకున్న గజ్జలు వరుగుతున్నాయి, కరుగుతున్నాయి. కానీ నీ కళ్ళు ఓనాడు వరగపాయ కరగపాయనేనదా.
అయ్యయ్యో బామా సుభద్రదేవి, నా కాళ్ళు ఎందుకు వరగాలి, నా కాళ్ళు ఎందుకు వరగాలనమ్మా?
ఏందయ్యా
రాజ్యాలు చల్లగా ఉండాలి, దేశాలు చల్లగా ఉండాలి. జిల్లాకు పోనాడు పోతున్నాము, మండలానికి పోనాడు పోతున్నాము, తాలూకాకు పోనాడు పోతున్నాము. రాజరాజ్యాలు తిరిగి ప్రజలందరూ చల్లగా ఉండంగా రాజ్యాలు తిరుగుకుంటే నాడు ఒక్క ఇంటికి పోనాడు భోజనం అవుతుంది, ఊరుకోనాడు ప్రయాణం అవుతుంది. అటువంటి ఒక్క రాజ్యాలు తిరిగి వస్తున్నాము కాబట్టి నా కాళ్ళు ఎందుకు వరగాలనమ్మా?
రోజా ఊరికోతున్నావు, ఉప్పు కారం నిన్న చెత్త రోజంతా ఊరుతుందో అంటున్నావు.
మరి కదా.
ఇక కథ మాట్లాడినాడు ఫోన్ చేసుడేనా రవణ, కథకు రారని వాళ్ళు ఫోన్ చేస్తే సరే అంటున్నారు.
ఆహా
ఇక పొద్దుకి కథ కోవుడనంగా ఒక రోజు ముందుగానే అవ్వ రేపు మేము కథ కత్తన్నాము, పాకిటను మాటను బందుకు పెట్టువనుడైనా, గంజను చికెన్ బందుకు పెట్టువనుడైనా, బోటి వానిత్తలేపోతివి, తలకాయ పేగులు వానిత్తలేకపోతివి, తలకాయ పేగులు బోటి వానిత్తలేపోతివి. అవన్నీ నచ్చపోతే ఏమన్నా పప్పు చారు ఆలుగడ్డ సాంబారు ఉన్నదనుడేనాయే. అది కాదు ఇది కాదు కొత్త మామిడికాయ తొక్కున్నదని అడగవారు తిరిగి వాళ్ళకింత పెరిగిట్ట ఉన్నదో తేపోలేనుడేనాయే. ఉప్పు కారం తినుకుంటా రోజంతా ఊరుతున్నావయ్యా. కాళ్ళకేళ్ళు లేని వాళ్ళని ఎక్కడ చూసినవో అని నన్ను అన్నవయ్యా. ఇవాళ మనం ఈ మోదుపురము కథకు రావంగా గా చొప్పదండి బస్ స్టాండ్ లో ఓ ముసలోని కాళ్ళకెళ్ళలేవు. వాళ్ళ భార్య నా లెక్కన గిట్ల రోజు రోజు ఆయన కాళ్ళ కడిగితే కాళ్ళకు నీ ఏళ్ళు అరిగినాయి అట, ఆయన ఏళ్ళు అరిగినట్టుగా నీ ఏళ్ళు అరిగితే ఆయన ఏళ్ళు అరిగినట్టుగా నీ ఏళ్ళు ఎన్నడు అరుగుతాయో ఈ రోజు ఊరు తిరుగుడు ఎన్నడు తప్పుతుందో. భార్యకి ఎడమ పదమ కలిగరా ఆకలి మళ్ళీ అవునా రాములో కన్నులారి మేడకో రవయ్యా ప్రాణనారా ఊరుకొని ప్రాణాల మేడ కత్తనేమో. మరి అందుకే అన్నారయ్యా, ఇల్లు గుణమే వాకిలి చెప్పు, వాకిలి గుణమే ఇంట్లో ఉన్న ఇల్లాలు చెప్పును అన్నారు. భర్త పుట్టెడు కట్టం చేసి ఇంటి ముందర కాకిట్ల కచ్చే వరకు రవయ్య నాదని కిలకిల కిలకిల నవ్వుకుంటూ వచ్చి ఆ భర్తను రోలుకపోయి అన్నం పెడితే అడవిలో పుట్టెడు కట్టం చేసి వచ్చినోడు ఎంత రంది ఉన్నా అడవిలో రంది అడవిలో మర్చిపోతారయ్యా. కొంతమంది నన్ను అటువంటి అక్క చెల్లెళ్ళు ఉంటారు. నెలకు 1,00,000 రూపాయలు తెచ్చి భార్య చేతులకు ఇచ్చిన గాని భర్త నాకిట్ల కచ్చవరకల్లా ముఖం అంతా కోళ్ళ మీద పెంటోలు పెట్టుకొని గద్ద గూడోలు ఎత్తి పెట్టుకొని గిట్లా అయ్యకెదురుగా గొక్కుంటా గిక్కుంటా వచ్చే వరకు ఆ భార్యను చూసిన భర్తకి ఇంకింత రంజ మొదలవుతుంది. దీని మీద మన్ను వాడ నేను వచ్చే రాక తెలియని గద్ద కూడా నెత్తి పెట్టుకొని వస్తున్నానని ఆ గిట్లకెళ్ళిందంటే మరి పోయి మనిషి కాడికో బెల్ట్ షాపు కాడికో పోతారు. తాగుడు అలవాటు లేని వాళ్ళు నైట్ వేసుకుంటారు. నైట్ పోయి కోటర్ అవుతుంది, కోటర్ పోయి ఆపు ఆపు పోయి పుల్లే అవుతుంది. ఫుల్లు తాగిన మొగళ్ళు సొల్లేగా కూడా.
పెరుగు కారంగా.
నేను గటవంటి దాన్ని కాదు, నా భర్తకి ఎంత ఆకలైతున్నదో.
ఆహా.
వంట చాలా లోపలికి వెళ్ళింది. బీటి వారి బియ్యం బిందెల్ల గంటలు, సన్నవారి బియ్యం సర్వల్ల గంటలమ్మా. రవయ్య నాన్న.